ఒక సందేహం, ఒక సమాచారం అయితే అందిస్తున్నాను. తోటలు అయితే జాగ్రత్తగా చూసుకోండి. దీనికి గల కారణం వచ్చేసి నాలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు అయితే పడినాయి. రానున్న రోజుల్లో ధరల ప్రభావం అయితే గట్టిగా ఉండేదానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఒక సమాచారము. అదేవిధంగా మనకు మహారాష్ట్రలో ఒక ఔరంగాబాదు ప్లస్ మనకు నారాయణగావు, కన్నడ, ఇగత్పురి ఈ నాలుగు ప్రదేశాల్లో వచ్చి దాదాపు వచ్చేసి మనకు ఒక మహారాష్ట్ర నుండి ఒక రైతన్న ఇచ్చిన సమాచారం ప్రకారం 5,000 ఎకరాలు వచ్చేసి దాదాపు ఎర్రగడ్డ పంటలు అయితే, ఆనియన్ క్రాప్స్ అయితేనే డ్యామేజ్ అయినాయి. ఇక్కడ ముఖ్యంగా మనము ఓ సమాచారం మనం గమనించినట్లయితేనా, మహారాష్ట్రలో టమోటాలు ఉన్నది వచ్చేసి నాసిక్ ప్రదేశంలో వర్షాలు గత 3 రోజుల నుండి పడి చేసి నారాయణగావు, కన్నాడు, ఇగత్పురి, అదేవిధంగా బీడు ఈ ప్రదేశాల్లో అయితే వర్షాలు పడినాయి. దాదాపు వచ్చేసి 5,000 ఎకరాల్లో ఈ ఎర్రగడ్డల పంటలు అయితే నష్టం అయితే జరిగినాయి అనమాట. నా ఇక్కడ నాలుగు రాష్ట్రాల వర్షాల ప్రభావం వచ్చేసి రానున్న రోజుల్లో గట్టిగా ఉంటుంది నా ధరలు. ఈ విషయం వచ్చేసి మార్కెట్ అనేది 500 అమ్మినప్పుడు ధరలు కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉండొచ్చున్నాను. సో మీ ప్రదేశాల్లో ఏమైనా వర్షాలు పడుతుంటే కామెంట్ రూపంలో కామెంట్ తెలియజేయండి. అదేవిధంగా వచ్చేసి ధరల సమాచారం అయితే లైవ్లో అందించండి. తోటలు జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నాను, తమిళనాడులో ఫుల్ వాషౌట్ అనమాట. వారం 10 రోజుల్లో, ఇంకా రానున్న వారం రోజుల్లో తమిళనాడు వ్యాపారస్తులు మొత్తం అంతాన కలకడ అనా ఇన్ని రోజులు చిన్న మార్కెట్లు కలకడ, పుంగనూరు, పలమనేరు, వీకోట ఈ మార్కెట్లు అమ్మింది వేరు. ఇప్పుడు తమిళనాడు వ్యాపారస్తులు రానాక ఇక నుండి కలకడ మార్కెట్లో ధరలు అమ్మేది వేరునా. మీరు గమనించండి, కలకడ మార్కెట్లో ఈరోజు వచ్చేసి 650 రూపాయలు సూపర్ టాపు. అదేవిధంగా మనకు అనంతపురంలో 460 రూపాయలు అయితే సూపర్ టాప్ పడింది. కానీ యాక్చువల్గా 300 నుండి 400 వరకు ధరలు అయితే వెళ్ళాయన్నమాట. సో ఇది నా tomorrow 24 gold crop tomato crop special video liquid వచ్చేసి ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నానా, ఈ వర్షాల టైంలోనే మహారాష్ట్రలో బ్లాక్ సాయిల్నా, ఆ బ్లాక్ సాయిల్లోనే వర్షాల్లోనే వదులుతారు ఈ 24 గోల్డ్ టమోటా లిక్విడ్ అనేది. ఇది దేనికి పనిచేస్తుందంటేనా, టమోటా మొక్క కానీ, అరటి చెట్లు కానీ, క్యాప్సికం కానీ, బనానా కానీ, ద్రాక్ష పంటలన మంచి రిజల్ట్ ఇస్తుంది నా దీంట్లో, ఈ పంటల్లో. Not only tomato, ద్రాక్ష, క్యాప్సికము, అదేవిధంగా మనకు దానిమ్మ, అరటి తోటల్లో వచ్చేసి నెంబర్ 1 రిజల్ట్ నా 24 గోల్డ్ కానీ 72 గోల్డ్ కానీ. ఇక్కడ ఇది ఏ విధంగా పనిచేస్తుందంటేనా, టమోటా మొక్కలు నాటిన 8 రోజుల తర్వాత ఎకరానికి 3.5 లీటర్ చొప్పున డ్రిప్పుల్లో వదిలినట్లయితేనా మొక్క యొక్క కాండం దృఢంగా వచ్చి, అదే మొక్క యొక్క పీచు వేర్లన, తల్లి వేర్లు కాదు, పక్క వేర్లు అనమాట. టమోటా చెట్టుకి తల్లి వేరు ఒకటే ఉంటుంది మ్యాక్సిమము. పీచు వేర్లు అంటే సన్న వేర్లు అనేది ఎక్కువ ఉంటాయన్నమాట. ఆ పీచు వేర్లు అనేది డెవలప్మెంట్ అయ్యి అభివృద్ధి చెంది మొక్క యొక్క కాండం దృఢంగా వచ్చి పక్క కొమ్మలు అనేది ఎక్కువగా వస్తాయి. వచ్చిన ప్రతి కొమ్మల్లో కూడా పూత పిండి అనేది మంచి క్వాలిటీగా వచ్చి పిందెలన్నీ కూడా, సారీ, పూతలన్నీ కూడా కాయలుగా మారుతాయి నా. ఇది 24 గోల్డ్లో వాడినట్లయితే ఉండే రిజల్ట్. ఇక్కడ చాలామంది రైతన్నలను అడుగుతున్న విషయం ఏమంటేనా, ఇక్కడ ఈ గ్రోత్ అనేది 15 రోజులు కంటిన్యూ ఉంటుంది నా. మీరు యాక్చువల్గా చాలా ప్రోడక్ట్ అయితే వాడింటారు. ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కూడా 3 రోజులు 4 రోజులు రిజల్ట్ వచ్చి టక్కుమని రిజల్ట్ వచ్చి టక్కుమని ఆగిపోయే ప్రోడక్ట్ అయితే కాదు. దీనికి గల కారణం ఏమంటేనా, మహారాష్ట్ర మెటీరియల్ కాబట్టి, మహారాష్ట్ర ప్రోడక్ట్ కాబట్టి 15 రోజులు కంటిన్యూషన్లో గ్రోత్ ఉంటుంది నా. ఇది మార్కెట్లో 1 లీటర్ ఖరీదు వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో 500 రూపాయలతో ట్రాన్స్పోర్ట్ అయితే రైతుకైతే అందిస్తున్నాము. 4 లీటర్ల క్యాన్ వస్తుంది, 2000 రూపాయలతో అయితే రైతులకు అందిస్తున్నాం నా. సో రేపు వచ్చేసి 27వ తేదీ ఈరోజు బుక్ చేసుకున్న రైతులకు, ఈరోజు అమౌంట్ పే చేసిన రైతులకు, డీటెయిల్స్ ఇచ్చిన రైతులకు మదనపల్లి, పుంగనూరు, అదేవిధంగా మనకు కొక్కింటి క్రాసు, మొలకల చెరువు, బి కొత్తకోట ఈ పరిసర ప్రాంతాల్లో బుక్ చేసిన రైతులకు అట్ ఏ టైంన 24 గంటల్లో వచ్చేసి ఈ ప్రోడక్ట్ అయితే మీ చేతుల్లో పెడతారు నా కంపెనీ ఎంప్లాయీస్. సో ఇది సమాచారం. ఇంకా 72 4 గోల్డ్ అనేది దేనికి పనిచేస్తుందంటేనా, చెట్టు యొక్క గ్రోత్ని పెంచుతూ అదేవిధంగా కాయలు సైజ్ అయితే వస్తాయి, షైనింగ్ వస్తాయి. 40% వచ్చేసి కలర్ కాయలన, ఈ జాండీస్ కాయలు అనేది తగ్గిస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి మార్కెట్లో వచ్చేసి 600 రూపాయలు, 600 రూపాయలు చొప్పున లీటర్ వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్లో ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తున్నాము. ఇది కూడా సేమ్ వచ్చేసి 4 లీటర్ల క్యాన్. ఇది సమాచారం ఈ 24 గురించి కానీ 72 గురించి కానీ. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనా మన నెంబర్లకు అయితే కాల్ చేయండి. రేపు బుక్ చేసినట్లయితేనా, రేపు అమౌంట్ పే చేసినట్లయితేనా రేపే అట్ ఏ టైం డెలివరీ ప్రోడక్ట్ అయితే ఇస్తాం నా.
నా మార్కెట్లో అయితే అమ్ముతాయి. దీనికి గల కారణం ఏమంటేనా, 4 స్టేట్లలో వర్షాలు ఉన్నాయి, వర్షాలు పడినాయి ఆల్రెడీ. ఐదో స్టేట్లో వచ్చేసి మహారాష్ట్ర కూడా అటాచ్మెంట్ అయింది. నారాయణగావ్ కానీ చాంద్వాడు ఆ పక్కన కొన్ని ప్రదేశాల్లో మహారాష్ట్రలో కూడా వర్షాలు అయితే పడినాయన్నమాట. తోటలు జాగ్రత్తగా చూసుకోండి. జాగ్రత్త అంటేనా ఉండే చెట్లు కాయలు కాపించుకొని పూతలు ఈర్లకు అట్లా మందులు కొట్టుకొని గింజలు రాకుండా చూసుకుంటే చాలున పెట్టుబడులు అయితేనే అయ్యే అవకాశం అయితే ఉండదన్నమాట. ఇక్కడ ఈరోజు indian agriculture Haryana పిల్లోడు వచ్చేసి మొలకల చెరువు, తంబళ్ళపల్లి, అదేవిధంగా గుర్రంకొండ, చెర్లోపల్లి, కలకడన ఈ ప్రదేశాల్లో అయితే నేనైతే విజిట్ చేసిన తోటలను. ఇక్కడ దాదాపు వచ్చేసి రానున్న వారం 10 రోజుల్లో కటింగ్ పడే తోటలు వచ్చేసి ఏ తోట తీసుకున్నా కూడా 4 కటింగ్లకైతే ఎండ్ అయిపోతాయి నా కాయలు. దీనికి గల కారణం ఏమంటేనా, చెట్లలో ఆకు లేదు, అడుగు భాగం మొత్తం అంతా కాలిపోయింది, ఇగుర్లు మాత్రం పైన వచ్చేసి ఒక రకంగా ఉన్నాయన్నమాట. సో ఇది నా సమాచారం. ఈవెన్ కలకడ మార్కెట్లో నేను గమనించింది ఏమంటే ఈరోజు దాదాపు వచ్చేసి మార్కెట్కి వచ్చేసి 100% వచ్చేసి ఈ మాగిడ్డకాయలు అయితే వస్తున్నాయి. 15 కేజీల బాక్సు ఎలాంటి కాయలు తీసుకున్నా కూడా 200 రూపాయల నుండి 450 రూపాయల వరకు కలకడ మార్కెట్లో యావరేజ్ ధరలు అయితే నడిచినాయన. సో ఇది సమాచారం అన్నమాట. నా మార్కెట్లోకి అంతంత మాత్రమే క్వాలిటీలు వస్తాయి. సో సమాచారం ఇది. ఇక్కడ చాలామంది నన్ను అడుగుతున్న విషయం ఏమంటే, ఉత్తరాది రాష్ట్రాల్లో ఛత్తీస్గఢ్ స్టార్ట్ అయినాయి కదా, మధ్యప్రదేశ్ స్టార్ట్ అయినాయి కదా అని అడుగుతున్నారు. నా రానున్న వారం 10 దినాల్లో మంచు అయితే ఎక్కువ పడే ప్రభావం ఉంటుంది, కాయలు అయితే ఎక్కువ మాగే అవకాశం అయితే ఉండదు. సో ఛత్తీస్గఢ్ కాయలు వచ్చినా మధ్యప్రదేశ్ కాయలు వచ్చినా కూడా తమిళనాడుకి కానీ ఆంధ్రప్రదేశ్కి కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో రావున. 91 మెంబర్స్ రైతన్నలు అయితే చూస్తున్నారు. లైక్ చేయండి, డబుల్ క్లిక్ చేయండి. ఇక్కడ చాలా మంది అన్నదాత కామెంట్లు చేసినారు, ప్రతి కామెంట్కి అయితే సమాధానం అయితే ఇస్తాను. రూపేష్ నాయుడు అన్న హాయ్ అన్న నమస్తే. Jagan YSR 8334 Hindupur product received 24 gold ఈరోజు వచ్చి వదిలిన, thank you అన్న. 3 డేస్ తర్వాత వచ్చేసి రిజల్ట్ ఏ విధంగా ఉంది చెప్పండి నా లైవ్లోనే. అదేవిధంగా రూపేష్ నాయుడు రీగ్రోత్ వస్తుందన్న 24 గోల్డ్ చెప్పన్న. నా 15 రోజులు కరెక్ట్గా కంటిన్యూషన్లో తోట ఉంటుంది. 2 రోజులు 3 రోజులు గ్రోత్ వచ్చి డమ్మని పడిపోయే డమ్మాలు అయ్యే ప్రోడక్ట్ అయితే కాదు. ఇక్కడ నేను పెట్టిన రైతన్నలు వాడిండే రైతులు వచ్చేసి యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తానన్న. మీకేమైనా దగ్గర ఉంటే ఆ తోటలో వెళ్ళి చూడండి నా. ఇలాంటి వర్షాల్లో, ఇంత కష్టమైన పరిస్థితుల్లో అయినా కూడా ఇంత తక్కువ ధరలో పని చేస్తుందంటేనా నెంబర్ 1. సుదర్శన్ రెడ్డి, హాయ్ నా, నమస్తే. ఇక్కడ ఒక రైతన్న వచ్చేసి విలువైన సమాచారం అడిగినాడు. మధ్యప్రదేశ్ అండ్ ఛత్తీస్గఢ్ టమాటో అప్డేట్ ఇవ్వండి బ్రో. ఖచ్చితంగా ఇస్తానా నెక్స్ట్ వీడియోలో. హరి, మీరు thank you నా, thank you. Maharashtra stokes. మహారాష్ట్రలో వర్షాల దెబ్బ అయితే గట్టిగా ఉన్నదినా. ఒక నాసిక్ అనే ప్రదేశంలోనే వర్షాలు లేవు. అల్లాబక్ష్, హరి అన్న, మీ తోట ఏమైనా కటింగ్ స్టేజ్లో ఉందా? అయిపోయిందన్న. ఇంక రెండు కటింగ్లకి ఎండ్ అయిపోతుందా నా తోట. వర్షాలు, భయంకరమైన వర్షంనా. సెప్టెంబర్ 19వ తేదీ నైట్ వచ్చేసి 4 గంటలకు కురిసిన వర్షానికి మా చెరువు వచ్చేసి దాదాపు ఒక 40 ఎకరాలు ఉంటుంది. 40 ఎకరాల్లో కూడా చెరువు నిండిపోయింది అన్నమాట. మరో పోయింది ఒకే రోజు నైట్కు. అంత తోటల్లో కూడా, అంత వర్షాల్లో కూడా కష్టం నా. రూపేష్ నాయుడు, 24 gold regrowth new crop వస్తుందా అన్న? ఎకరానికి 5 లీటర్ల చొప్పున వదిలితేనా ఖచ్చితంగా రీగ్రోత్ అయితే వస్తుందన్నా. బట్ చెట్టులో కూడా కొంచెం స్టెమ్ అనేది పచ్చిగా ఉండాల. నా అవైలబిలిటీ ఉన్నదనా, బట్ ఎవరికైతే బుక్ చేసుకుంటారో, ఎవరైతే అమౌంట్ పే చేస్తారో ఆ రైతులకైతే అందిస్తున్నాం నా. ధనకొండ నరసింహారెడ్డి అన్న, 24 గోల్డ్ కాస్ట్ 4 లీటర్ల క్యాన్ వచ్చి 2000నా. 500 వచ్చి ప్రతి లీటర్తో కూడా ఇస్తున్నాం అనమాట. నా అనంతపూర్ నుండి ఎవరన్నా రైతన్నలు చూస్తున్నారు ఈ వీడియో, ఈ లైవ్. ఇక్కడ ఎక్కడైనా వర్షాలు పడుతుంటే వర్షాల సమాచారం ఏంటి? నెక్స్ట్ మంత్ రేట్స్ చెప్పు బ్రో. 4 రోజులు ఉందినా. మార్కెట్లకైతే కాయలు రావు క్వాలిటీలో. ఇది మీరైతే ముందే తెలుసుకుంటారు.
అల్లాబక్ష, అనంతపూర్ డిస్టిక్లో కళ్యాణదుర్గం తాలూకా కంబదూరు మండలం ఎక్కడికి 24 గోల్డ్ ఎప్పటి వరకు అందుతుంది? నా బుక్ చేసిన 3 డేస్లో నా. ఈరోజు సండే కాబట్టి ట్రాన్స్పోర్ట్ అయితే ఉండవు. డైరెక్ట్గా నా డిటిడిసి నా ఫాస్ట్లో పంపిస్తున్నాను. అది కూడా నవత కాదు, ఆర్టీజీఎస్టీ కాదు. అనంతపురం నా పెనుగొండ నుండి పావగడ వరకు ఒక రైతుకు వచ్చేసి ఒక 20 ఎకరాల భూమి కావాలన్నా, మంచిగా నీళ్ళు ఉండే ప్లేస్ కావాలా. మీకు ఎవరికైనా తెలుసుండేనా మా నెంబర్లకి అయితే సంప్రదించండి. ఈరోజు ఏం పడలేదు ఏటీపీలో. Okay, thank you brother. Thamballapalle మాది. 24 గోల్డ్ 72 కూడా వదిలాను టుడే. రిజల్ట్ ఏ విధంగా ఉందో ప్రతి రైతుకు చెప్పండి నా. 24 గోల్డ్ గ్రోత్ బాగుంటుందన్న, బ్రహ్మాండంగా ఉంటుంది నా ఈ వర్షాల్లో కూడా. ఇక్కడ ఈ లైవ్ ఎవరన్నా ఇక్కడ చాక్వేల్ కర్ణాటక చేలో నుండి ఎవరన్నా చూస్తున్నారన్నా లైవ్? అల్లా బక్షన్న, thank you. నేను చూస్తున్న అనంతపురం నుంచి, కళ్యాణదుర్గం నియోజకవర్గం, కంబదూరు మండలం. నేను చూస్తున్నా, ఇక్కడైతే వర్షం లేదు, 2 డేస్ అయిపోయింది. Okay, thank you brother. Rates అడగద్దండి నిన్న, మన చేతుల్లో అనేది ఉండవు. బట్ పరిస్థితులు అనేది ఏ విధంగా ఉంటాయో మనం తెలుసుకోవచ్చు. మనోజ్ కుమార్ రెడ్డి ఉలపట్టు బ్రో, నేను చెన్నై నుంచి మాట్లాడుతున్నాను. చెన్నైలో ఎక్కడన్నా? హోమ్ చేలూరు అన్నా. నా చాక్వేల్ అనే ప్రదేశంలో పక్కన వచ్చేసి ఒక రైతున్నా అన్న, వెంకటరెడ్డి రైతన్న పేరు. వర్షాల్లోనే వదిలినా అన్న 24 గోల్డ్. దాని పక్కనే వచ్చేసి 24 గోల్డ్ అనేది యూజ్ చేయండి ఒక రైతు. ఆ రెండు తోటలు మీరు చూడండి, డిఫరెన్స్ మీకే అర్థమవుతుంది. Rate allowed in the next month. వర్షం పడినా కూడా వదలొచ్చా 24 గోల్డ్? నా మహారాష్ట్రలో 70 నుండి 80% వచ్చేసి బ్లాక్ సాయిల్ నా, అంటే నల్ల భూములు. నల్ల భూముల్లో వర్షాలు పడినప్పుడే 72 గోల్డ్ను 24 గోల్డ్ రెండు కలిపి వదులుతారు నా. బట్ రిజల్ట్ మంచిగా ఉంటుంది.
24 గోల్డ్ వాడితే మచ్చ గజ్జి రాదా? ప్రపంచంలో ఏ కంపెనీ కూడా గజ్జికి మచ్చకి డ్రిప్పుల్లో వదిలేదానికి కనిపెట్టింది అన్న. ఓన్లీ సల్ఫర్ కానీ, సిఓసి కానీ, కొసైడ్ కానీ ఈ మూడు మాత్రమే కొంచెం హీట్ జనరేట్ చేయడానికి అయితే వదులుతున్నారనమాట. Chennai washout bro. Kala Venkatesh Chalapathi, 2 litre spraying కూడా చేసా. Thank you brother. నా టమాటా ప్రైస్ ఇంక్రీజ్ అవుతుందన్న. Okay, thank you brother. Vellanur village, thank you, thank you. నా నెగిటివ్ ప్లస్ పీటీఎం, పీటీఎంలో ఎక్కడన్నా? మాది కూడా పీటీఎంఏనా? నా లైవ్ని అయితే ఇంక ఎండ్ చేస్తాను. నేను చెప్పే విషయం ఏమంటే తోటలు జాగ్రత్తగా చూసుకోండి. రానున్న రోజుల్లో కూడా వర్షాల ప్రభావం అయితే ఎక్కువగా ఉంటుంది. నా మనోజ్ కుమార్ రెడ్డి, అంకిరెడ్డిపల్లి. అంకిరెడ్డిపల్లిలో మన మిత్రుడు ఉన్న చౌరెడ్డి అనే పిల్లోడు. అన్నా, నేను సలార్ పెట్టి ఉంటే 3 ఎకరాలు, అందులో 6000 బాక్సులు దిగి ఇంకా ఒక 1500 బాక్సులు అవుతుంది. నెక్స్ట్ కటింగ్ అదిరాజు ఉంది, రేట్స్ ఏమైనా అవుతాయా? అల్లా బక్షన్న, అదిరాజు పంట ఏ విధంగా ఉందినా? పవన్ కుమార్ రెడ్డి, మచ్చకు ఏం పడితే ఎల్లో బ్రో? అర్థం కాలన్నా మీరు పెట్టిన కామెంట్. రూపేష్ నాయుడు, 24 గ్రోత్ రీగ్రోత్ వస్తుంది అన్న, ఫ్లవర్ ఫస్ట్ క్రాప్లో వర్షం అన్న చెప్పు అన్న, ఛాలెంజ్ చెప్పు అన్న. ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలన్న, టమోటా రైతులు మొత్తం అంతా కూడా ఇదేం అరటి చెట్లు కాదు, లేకపోతే నీకు ద్రాక్ష తోటలు కాదు నా. టమోటా అనేది చిన్న సున్నితమైన పంట. నైట్ మంచు పడుతున్నది, పొగులు వర్షం కురుస్తున్నది కొన్ని ప్రదేశాల్లో. ఇన్ని రోజులు వర్షాల కన్నా టమోటా తోటలు తట్టుకుంటాయి కానీ మంచుకనే తట్టుకోవునా. డిసెంబర్లో పెరిగే తోటలు జాగ్రత్తగా చూసుకోండి మిత్రమా. మీకు రమేష్ రెడ్డి తెలుసా? తెలుసు అన్నయ్య, రమేష్ రెడ్డి అన్న ఎందుకు తెలియదు నాకు. దాదాపు వచ్చేసి రమేష్ రెడ్డి అన్న వచ్చేసి 2004 నుండి పరిచయం.
చంద్రశేఖర్, ఇప్పుడు నాటితే రేటు వస్తుందన్న. అన్న, ప్లాంటేషన్లో దయచేసి దండం పెట్టి మరీ చెప్తాండా, ప్లాంటేషన్ల గురించి అయితే నాకు కూడా ఏం తెలియదు, నన్ను కూడా అడగద్దండి. నేను కూడా ఏం కనుక్కోవాలన్నా నార్త్ ఇన్ఫర్మేషన్ పర్ఫెక్ట్గా. సూపర్ ఎడిటింగ్ మాత్రం సూపర్ అన్న. రైనీ క్రాప్ అని చెప్పవచ్చు, దాని మచ్చ చాలా తక్కువ. దయాలి 24 గోల్డ్ నీ వీడియోస్ డైలీ నా. నిజమేనా? ఇప్పుడు 24 గోల్డ్ ప్రోడక్ట్లో దమ్ముందినా. అది మీరు వాడిన రైతులు మీరే యూట్యూబ్ లైవ్లో చెప్తారు. మీ రైతులు కూడా వాడిన 2 రోజుల తర్వాత చెట్టే మారిపోతున్నదినా. కర్ణాటక చాక్వేల్ అనే ప్రదేశంలో ఒక రైతును వచ్చేసి దాదాపు 4 ఎకరాల టమోటా పంట ఏమో 10 క్యాన్లు వాడినా దాదాపు వదిలేసిండే తోట వచ్చేసి గ్రోత్ మంచిగా వచ్చి ఇప్పుడు కంటిన్యూషన్లో ఉన్నది నా. హలో అన్న, నెక్స్ట్ మంత్ రేట్స్ ఉంటాయా? తోటలు జాగ్రత్తగా చూసుకోండి నరసింహ అన్న గారు. మనోజ్ కుమార్ రెడ్డి మా daddy bro, okay bro. Champion super, నిజమేనా? శ్రీనాథ్ రెడ్డి హాయ్, నమస్తే అన్న. నమస్తే bro. Hi November rates, be careful for your crops. ఈరోజు వర్షాలు ఎక్కడ పడలేదేమన్నా ఆంధ్రాలో, అంటే I mean టమాటా ఉన్న చోట. తోటని విజిట్ చేశారా బ్రో? లేదన్నా, అంత టైం లేదన్నా మనోజ్ అన్న వెళ్ళడానికి. ఏం చేస్తున్నారు బ్రో చెన్నైలో మనోజ్ బ్రో? 24 గోల్డ్ రీగ్రోత్ గురించి ఛాలెంజ్ చెప్పు అన్న, నేను రిలీజ్ చేస్తా అన్న. మీరు పెట్టిన కామెంట్ నాకు అర్థం కాలేదు నా రూపేష్ నాయుడు అన్న. కామిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి, లాస్ట్ మంత్ ఒక లాస్ట్ మంత్ ఒకరు చెప్పారు, మీరు వర్షాన్ని బట్టి రేట్స్ వస్తే అన్నారు. కోలార్లో rain bro. Okay, no rain Kolar. Tomorrow second cutting tomato bro. మాది champion seed. Okay, thank you brother. అన్న, ఒకసారి మీ నెంబర్ పెట్టు, మాట్లాడాలి. 9390011651. బీటెక్ చేస్తున్నా బ్రో. Thank you brother. Hey Anand Reddy అన్న, నా పేరు ఆనంద్ రెడ్డి కదన్నా, హరినాథ్ రెడ్డి. ఎవరన్నా మన ప్రోడక్ట్ 24 గోల్డ్ వాడిన రైతులు ఎవరన్నా ఉన్నారో కామెంట్ చేయండి. నెక్స్ట్ మంత్ పొజిషన్ 4 రోజులు ఉంది. సరుకులు తక్కువ వస్తాయి మార్కెట్లోకి, క్వాలిటీ రాదు. క్వాలిటీ ఉండే కాయలు వెళ్తూ ఉంటాయి బ్రో. గిట్టుబాటు ధరలకైతే డోకా లేదు నాకు తెలిసిన సమాచారం ప్రకారం. పెద్ద రేట్లు అయితే మనం చెప్పలేము, ఎందుకంటే ఒక్కో రోజు ఒక రేట్ అమ్ముతాను మార్కెట్ కూడా. చంద్ర పోతూరి 20 లీటర్స్ కావాలి. రూపేష్ నాయుడు అన్న, మీరు ఏం అడుగుతున్నారో నాకు అర్థం కాలేనా. మీ నెంబర్ చెప్పండి బ్రో. 9390011651. దండం పెట్టి మరీ చెప్తాను, ప్లాంటేషన్లు అడగద్దండి, ఫ్యూచర్ రేట్లు అడగద్దండి, క్రాప్ డీటెయిల్స్ అడగన్నా. ఎంతవరకు అందించగలను అంత సమాచారం అయితే మనస్ఫూర్తిగా అందిస్తాను. మంజు మంజు 24 గోల్డ్ వాడిన కడంపల్లి మత్తి. అర్థం కాలేనా మీరు పెట్టిన కామెంట్. ఈరోజు మన సలార్ వచ్చేసి 300 రూపాయలు భారత్ మండి ఇన్ బీటీఎం 16-1. నా బీటీఎంలో కూడా మంచి రేట్లు వేస్తారు నా, అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. అనంతపూర్లో the best మండీల్లో వచ్చేసి భారత్ మండీ కూడా మంచిగా వేస్తుంది నా సార్. ఒకసారి బ్రహ్మానంద రెడ్డిని అడిగినానని చెప్పన్నా. హాయ్ హరి అన్న, నమస్తే అన్న. శ్రీనాథ్ రెడ్డి ఎంఎంపల్లి, నమస్తే. నవ్వు బాగున్నారా? నా అల్లా బక్షన్న, ఒకసారి ఫోన్ చేయండి నా నెంబర్కు, కొంచెం పర్సనల్గా మాట్లాడాలి మీతో. నా బ్రహ్మానందరెడ్డి కాదన్నా, మహానందరెడ్డి. ఇద్దరు ఒకటే కదనా? Both are equal. నా ఒక చిన్న విషయము, 24 గోల్డ్ గురించి చాలామందికి అయితే రైతులకు తెలియదు. ఏంది హరినాథ్ రెడ్డి 24 గోల్డ్, 24 గోల్డ్ అంటున్నాడు. ఒకసారి వాడితే తెలుస్తుందా నా ప్రోడక్ట్లో దమ్ ఎంత ఉండేది అనేసి. వాడిండే రైతుల పంటల్లో వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. వెంకట్రమణ అన్న, తోటను జాగ్రత్తగా చూసుకోండి, తర్వాత చూద్దాం. నా టుమారో వచ్చేసి 27వ తేదీ మదనపల్లి చుట్టుపక్కల కానీ, కొక్కింటి క్రాస్ కానీ, మొలకల చెరువు కానీ, బీ కొత్తకోట కానీ, ఇప్పుడు బుకింగ్ చేసుకున్న రైతులకు వచ్చేసి రేపు డైరెక్ట్గా అయితేనా నేనే వచ్చి ఇవ్వగలన్నా ప్రోడక్ట్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతులందరికీ. బట్ డైరెక్ట్ ఛాలెంజ్ వాడే రైతులకు వచ్చేసి, మీ ఊర్లో ఉండే రైతులు మొత్తం అంతా ఒకరి సమక్షంలో మన ప్రోడక్ట్ అనేది ఒక షాంపూల్ ఫస్ట్ యూజ్ చేయండి. మరో పక్క వచ్చేసి ఇంకో ప్రోడక్ట్ యూజ్ చేయండి నా. ఏది రిజల్ట్ ఉంటే దాన్ని ఫాలో కాండి. Thank you నా. లైవ్ని అయితే ఎండ్ చేస్తున్నాను.